అందరికీ నమస్కారం అండి. ఈరోజు వాసుదేవ ద్వాదశి సందర్భంగా ఈ వాసుదేవ ద్వాదశి వ్రతం అంటే ఏంటి, దాని విశిష్టత గురించి తెలుసుకుందాము. తొలి ఏకాదశి తర్వాత రోజు శ్రీమన్నారాయణ్ణి విశేషంగా ఆరాధిస్తారు. ఆషాఢ శుద్ధ ద్వాదశి రోజున జరుపుకునే ఈ పర్వదినాన్ని వాసుదేవ ద్వాదశి అని అంటారు. వాసుదేవ ద్వాదశి రోజు శ్రీమన్నారాయణ్ణి ఆరాధన విశేషంగా చేస్తాము. వాసుదేవుడంటే ఆ శ్రీమన్నారాయణుడే. వాసుదేవుని కుమారుడిగా శ్రీకృష్ణుడు జన్మించాడు కాబట్టి ఆయనకు వసుదేవుడనే పేరు వచ్చింది. వాసుదేవుడంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. విష్ణువు నామాల్లో ప్రతి నామానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. అలాగే వాసుదేవ నామానికి ప్రత్యేకత వసుదేవుని కుమారుడైనందున వాసుదేవ అని పేరు వచ్చింది. అన్నిటిలో వసించువాడు కనుక వాసుదేవుడు అని అంటారు. విష్ణు సహస్రనామంలో సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే అనే వాక్యానికి ఇదే అర్థం. అర్జునుడు కృష్ణుణ్ణి వాసుదేవ అని పిలిచేవాడట. వాసుదేవ ద్వాదశి ముందు రోజున తొలి ఏకాదశి ఉపవాసం ఉన్నవారు వాసుదేవ ద్వాదశి రోజు విష్ణుమూర్తి పూజ చేసి భోజనం చేస్తారు. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన తిథి ద్వాదశి. ఆయన ఏకాదశి తర్వాత వచ్చే వాసుదేవ ద్వాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. వాసుదేవ ద్వాదశి రోజు శ్రీమన్నారాయణ్ణి తులసి దళాలతో అర్చించాలి. చక్ర పొంగలి నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు ప్రత్యేకంగా ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. ఏకాదశి, గోపద్మ, చాతుర్మాస వ్రతాలు చేసేవారు ఆయా వ్రత నియమాలు ప్రకారం భోజన నియమాలు పాటిస్తే చాలు. ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే కోటి రెట్లు ఫలితం ఉంటుందని శాస్త్రవచనం. అలాగే గోపద్మ వ్రత కథను కూడా ఈరోజు తప్పకుండా చదువుకోవాలి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఆచరించే చాతుర్మాస సమయంలో గోపద్మ వ్రతం అనేది గోవులను పూజించడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న వ్రతం. ఈ వాసుదేవ ద్వాదశి రోజు తప్పకుండా గోపద్మ వ్రతాన్ని ఆచరించాలి. గోపద్మ వ్రత పూజను చేసుకోవాలి. గోపద్మ వ్రత కథను తప్పక చదువుకోవాలి. వాసుదేవ ద్వాదశి రోజు గోపద్మ వ్రత కథ చదివినా విన్నా అనంతకోటి పుణ్యం కలుగుతుంది.